చిన్నప్పుడు చదువు కోసం అందరినీ వదిలి వచ్చేశాడు. ఇప్పుడు వీళ్ళందరి కోసం చదువుని ఉద్యోగాన్ని వదిలివేయాలని దాచేయాలని నిర్ణయించుకున్నాడు అని చెప్పడం ఆపాడు మధు. టీవీ చూస్తున్న కౌటిన్య ఇలా అనుకోసాగాడు. ఆ రాయుడు గూడెం వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఎంత మోసం చేశాడు. రాజయ్య తిరిగి గూడానికి వెళ్ళలేదు అంటే రాజయ్య శివయ్యగా మారి వాళ్ల గూడానికి వెళ్ళాడా? ఇలా సాగాయి కౌటిన్య ఆలోచనలు. టీవీ చూస్తున్న వారంతా కూడా రాయుడిని బాగా తిట్టుకున్నారు. ఓ ఛానల్ని ఫాలో అవుతున్న సి ఛానల్ వాళ్ళు బ్రేకింగ్ న్యూస్ల మీద బ్రేకింగ్ న్యూస్లు వేస్తున్నారు. రాజయ్యే శివయ్యగా మారాడా? లేక రాజయ్య ఇంకెవరినైనా గూడానికి శివయ్యగా పంపాడా? అసలు ఈ రాజయ్యకి శివయ్యకి ఏంటి సంబంధం? ఒకప్పుడు అయ్య గూడెంగా పిలువబడే ఆ గూడెం అయ్యారే గూడెంగా ఎలా మారింది? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలన్నీ చూడాలంటే ఛానల్ మార్చకుండా చూస్తూనే ఉండండి అని పదే పదే వేస్తున్నారు సి ఛానల్లో. సి ఛానల్ చూస్తున్న ఓ ఛానల్ డైరెక్టర్కి ఒళ్ళు మండిపోతుంది. సి ఛానల్ అంట సి ఛానల్, కకృతి ఛానల్, కాపీ ఛానల్ అని తిట్టుకుంటూ ఉన్నాడు మురళీమోహన్. ఒక్క ప్రోగ్రాంలో ఇన్ని బ్రేక్లా, మంచి న్యూస్ చిక్కిందని తెగ క్యాష్ చేసుకుంటున్నాడు ఈ ఓ ఛానల్ వాడు అని తిట్టుకుంటూనే టీవీ చూస్తున్నారు అంతా. ఈసారి బ్రేక్లో అక్కడ కూర్చున్న ముప్పై మంది డాక్టర్లకి కూల్ డ్రింకులు అందాయి. ఓ ఛానల్ డైరెక్టర్ మురళీమోహన్ మొహం వెలిగింది. వాళ్ల ఓ ఛానల్ పెట్టిన ఇన్ని సంవత్సరాల్లో జనాలు వాళ్ళ ఛానల్ని మార్చకుండా కంటిన్యూస్గా చూడడం ఇదే మొదటిసారి కావడంతో అతని ఛానల్ ఈ దెబ్బకి బీబీసీ రేంజ్కి ఎదిగిపోయినట్టుగా ఊహించుకుంటూ తెగ సంబరపడిపోతున్నాడు. మళ్ళీ మిత్రా రావడం, మైక్ మధుప్కి ఇచ్చే ముందు, ఇంతకీ రాజయ్యకి ఇండస్ట్రియలిస్ట్ శివయ్యకి, అదే ఆయుర్వేదం డాక్టర్ కాదు ఎంబీబీఎస్ డాక్టర్ అని మధూప్ గారు స్టార్టింగ్లో చెప్పిన శివయ్యకి సంబంధం ఏమిటి అన్నది డాక్టర్ మధూప్ మాటల్లోనే విందాం అంటూ మైక్ మధూప్కి ఇచ్చాడు మిత్ర. టీవీ చూస్తున్న కౌటిన్య, ఓ ఛానల్ కాదు ఇది సున్నా ఛానలే, రెండు మైకులు కూడా మెయింటైన్ చేయలేకపోతున్నారు, మొత్తానికి జీరో ఛానల్ అనిపించుకున్నారు అన్నాడు తన ఫ్రెండ్స్తో నవ్వుతూ. వాళ్ళు కౌటిన్యతో శృతి కలిపారు. మధు చెప్పడం మొదలుపెట్టాడు. రాజయ్య గూడానికి వెళ్లకుండా వెనుతిరిగాడు. పట్నానికి పోయి తనకి కావలసిన వస్తువులన్నీ కొనుక్కున్నాడు. తెల్లటి లాల్చీ పైజామా ధరించాడు. ముఖానికి విభూది, పాపిడి తీసిన ఉంగరాల జుట్టు, భుజానికి గుడ్డ సంచి, దానిలో మందుల తాలూకా పొట్లాలు.
ఇలా వేషం మార్చి తన గూడెంలోకి అడుగుపెట్టాడు రాజయ్య. టీవీ చూస్తున్న వారంతా అయితే రాజయ్య శివయ్యగా మారి తన గూడాన్ని గూడెంలోని జనాల్ని మార్చడానికి బయలుదేరాడన్నమాట అనుకున్నారు. ఓ ఛానల్ని ఫాలో అవుతున్న సి ఛానల్ వాళ్ళు టకటకా బ్రేకింగ్ న్యూస్లు వేస్తున్నారు. రాజయ్యే శివయ్యగా మారాడు తన గూడాన్ని మార్చడానికి అని ఒక పక్క బ్రేకింగ్ న్యూస్ వేస్తూనే ఓ ఛానల్ని వాచ్ చేస్తున్నారు రెప్పవేయకుండా. మధు మాటలకి మంత్రముగ్ధులై వింటున్నారు స్టూడియోలోని మిగతా డాక్టర్స్ అంతా. గూడెం వాళ్ళకి తన పరిచయం లేకపోయినా ఆ పోలికలను బట్టి వాళ్ళు ఇట్టే గుర్తుపట్టేటట్టు తయారయ్యాడు రాజయ్య. ఆ పోలికలన్నీ గత ఏడాది కాలం చేసి దూరమైపోయిన ఆయుర్వేదం డాక్టర్ అంజయ్యలా ఉన్నాయి. అంజయ్య ఎన్నో ఏళ్లుగా గూడెం వాళ్ళకి ఆయుర్వేదం మందులు ఇస్తూ ఉండేవాడు. ఆయనకు ఒంట్లో బాగోలేకపోవడం వల్ల తన బంధువు ఒక ఆయన పంపిస్తానని తను చివరిసారి గూడెంకి వెళ్ళినప్పుడు గూడెం వాళ్లతో చెప్పాడు అంజయ్య. తర్వాత అంజయ్య కొన్ని రోజులకి చనిపోయాడు. కానీ అంజయ్య పంపిస్తానన్న వ్యక్తి ఎవరు గూడానికి వెళ్ళలేదు అన్న విషయం తెలుసుకున్న రాజయ్య ఆ అవకాశాన్ని వాడుకుని అంజయ్య రూపురేఖలతో గూడెం చేరాడు. గూడెంలోకి అడుగుపెట్టగానే అక్కడ వాళ్లంతా రాజయ్య చుట్టూ చేరిపోయారు. రాజయ్య వేషం బట్టి ఆయుర్వేదం డాక్టర్ అంజయ్య పంపిస్తాను అని చెప్పిన అంజయ్య చుట్టం ఈయనే అయ్యుంటాడు అని అనుకుని ఆ మాటే అడిగాడు గూడెం పెద్ద గోవిందయ్య. తండ్రి గోవిందయ్యను చూడగానే రాజయ్యకి పరుగున వెళ్ళి తన తండ్రిని కౌగిలించుకుని ఏడవాలనిపించింది. తన భుజానికి వేలాడుతున్న గుడ్డ సంచిని సవరించుకుంటూ తన భావోద్వేగాలను అదుపులో ఉంచుకున్నాడు రాజయ్య. రాజయ్య ఏమీ మాట్లాడకపోయేసరికి గోవిందయ్య మళ్ళీ అడిగాడు, మీరు అంజయ్య గారి తాలూకాయేనా అని. అవునన్నట్టుగా తలూపాడు రాజయ్య. ఆ మాటతో అంతా ఒక్కసారిగా రాజయ్య చుట్టూ చేరిపోయి దండాలయ్యా అంటూ నమస్కరించి చేతులు కట్టుకుని నిల్చున్నారు. నేను అంజయ్య గారి దగ్గర బంధువుని. ఆయన గత ఏడాది నన్ను వెళ్ళమన్నారు, కానీ నాకు కుదరలేదు. నా పేరు శివరాం అంటూ తనని పరిచయం చేసుకున్నాడు రాజయ్య. మిమ్మల్ని చూస్తుంటే సగం రోగం తగ్గిపోయినట్టుందండి శివయ్య గారు అన్నాడు గోవిందయ్య. అప్పుడే శివరాం పేరుకి అయ్యా చేర్చేసి పేరు మార్చేశాడు గోవిందయ్య. ఆయన ఎవరో అని తెలియనట్టు నటిస్తూ తండ్రి గోవిందయ్య వైపు చూపిస్తూ పక్కన ఉన్న పేరయ్యని అడిగాడు రాజయ్య అలియాస్ శివయ్య. ఈయన మా గూడానికి పెద్ద దిక్కు. ఐదు సంవత్సరాల క్రితమే వాళ్ళ ఆవిడ విషజ్వరంతో చనిపోయింది. కొడుకు చిన్నప్పుడే ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఒంటరివాడైపోయాడు. అయినా వాళ్ళు పోయినా నాకు మీరంతా లేరు అంటూ తన బాధను దిగమింగుకుని అందరికీ అన్ని పనుల్లో సాయంగా గూడానికి పెద్దగా ఉన్నాడు, చాలా మంచోడు అన్నాడు పేరయ్య.
తల్లి లేదన్న విషయం జీర్ణించుకోలేకపోయాడు శివయ్య. బాధతో దుఃఖం పొంగుకురాగా తనని తాను నియంత్రించుకుంటూ పాత్రలో లీనమయ్యాక ఇటువంటి వాటికి లోను కాకూడదు అనుకుంటూ ఓహో అలాగా అని బయటి వ్యక్తిలాగా తల ఊపాడు. అయినా తన్నుకొస్తున్న దుఃఖాన్ని కాలి వేళ్లతో నేల రాస్తూ గుడ్డ సంచి పదే పదే తడుముతూ తల సవరించుకుంటూ నియంత్రించుకున్నాడు. శివయ్య చుట్టూ చేరిన వారంతా ఒక్కొక్కరుగా ముందుకొచ్చి ఎంతో వినయంగా చేతులు కట్టుకుని వాళ్ల బాధని, రోగం తాలూకా లక్షణాలని చెబుతున్నారు. శివయ్య ఓహో అలాగా, మరేం పర్వాలేదు, తగ్గిపోతుంది అని చెబుతూ సంచిలోంచి ఒక పొట్లం తీసి దీన్ని రెండు చిటుకలు గొంతులో వేసుకుని గ్లాసు నీళ్లు తాగాలి. చాలా చేదుగా విషంలా ఉంటుంది. విషజ్వరాలకి విషపు మందే విరుగుడు మరి అన్నాడు ఆయుర్వేదంలో ఎంతో అనుభవం ఉన్నవాడిలాగా. శివయ్యకి ఆయుర్వేద వైద్యం చేతకాదు. తను చదివిన ఎంబీబీఎస్కి తన తెలివితేటలు జోడించి టాబ్లెట్లు చూర్ణంగా చేసి పొట్లాలు కట్టాడు. హార్లిక్స్లో తేనె కలిపి లేహ్యంగా ఇచ్చాడు. వాళ్ల జ్వరాలను తగ్గించడానికి తనకు తెలిసిన ఇంగ్లీష్ మందులకు ఆయుర్వేదంలోకి ఇచ్చాడు. మందులు ఇవ్వడం అయిన తర్వాత శివయ్య గూడెమంతా పరీక్షగా చూస్తూ వేళ్లతో ఏవేవో లెక్కలు వేస్తూ నాలుగు దిక్కులు పరిశీలనగా చూస్తూ పెదాల మీద వేలుతో పదే పదే కొట్టుకుంటున్నాడు, ఏదో ఆలోచిస్తున్నట్టుగా. శివయ్య ఎటు చూస్తే అటు చూస్తూ ఆగిపోయినప్పుడు శివయ్యనే చూస్తూ ఉన్నారు అక్కడున్న వాళ్ళంతా. మీ ఊరికి కీడు జరిగింది. అమ్మవారు మీ మీద ఆగ్రహించింది. మీరు చేసిన తప్పుకి ఆ తల్లి గూడాన్ని వదిలి అడవికి వెళ్ళిపోయింది. అందుకే ఈ రోగాలు బాధలు అన్నాడు శివయ్య. శివయ్య చెప్పిన మాటలు విని అంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, మీరు చాలా గొప్పరండి. అమ్మోరు మా గూడెం విడిచి అడవిలోకి వెళ్ళిపోయిన మాట వాస్తవమే. అందుకే మాకెప్పుడూ ఏవో రోగాలు వస్తూనే ఉన్నాయి. కానీ మా అమ్మోరు మళ్ళీ తిరిగి రావాలంటే మేమేం చేయాలో చెప్పండి శివయ్య గారు అడిగాడు గోవిందయ్య. అన్నీ లెక్కలేసి ఆలోచించి పరిశీలించి పరిష్కారం రేపు చెప్తానని, తాను ఇచ్చిన మందులు సమయానికి వేసుకోమని అందరికీ చెప్పి మందుల సంచి భుజాన తగిలించుకుని బయలుదేరాడు శివయ్య. శివయ్యతో పాటు నడుస్తూ గూడెం చివరిదాకా వచ్చారు గోవిందయ్య, పేరయ్య. నేను పక్కనే ఉన్న పల్లెలోనే ఉంటాను. రేపటి నుంచి మీ సమస్య పరిష్కారం అయ్యేంతవరకు, మీరంతా పూర్తిగా ఆరోగ్యంతో కోలుకునేంత వరకు ఇక్కడే ఉంటాను. నాకు ఉండటానికి ఏర్పాటు చేయండి అన్నాడు శివయ్య. ఏంటి, మీరు మాతో పాటుగా మా గూడెంలోనే ఉంటారా అంటూ తెగ సంబరపడిపోయారు గోవిందయ్య, పేరయ్య. మర్నాడు మళ్లీ గుడ్డ సంచిలో మందులతో, ఇంకో చేతిలో ఏవో మొక్కలతో ప్రత్యక్షమైన శివయ్య చుట్టూ చేరిపోయారు గూడెంలోని వారంతా. శివయ్య చుట్టూ చేరి చేతులు కట్టుకుని అమ్మోరు అడవిలోంచి తిరిగి తమ గూడానికి రావడానికి శివయ్య ఏ పరిష్కారం చెప్తాడో అనుకుంటూ ఎంతో ఆతృతతో శివయ్యనే చూస్తూ నిల్చున్నారు అంతా.
శివయ్య గుడ్డ సంచిలోంచి మందులను తీసి బయటపెడుతూ, నిన్న నేను ఇచ్చిన మందులు బాగా పనిచేశాయా అని అడిగాడు జ్వరానికి తన మందులు ఇచ్చిన వ్యక్తుల వైపు చూస్తూ. చాలా బాగా పనిచేశాయండి. అంజయ్య గారు ఇచ్చిన మందులకు కూడా ఇంత తొందరగా ఏనాడు తగ్గలేదండి. మీ చేతి సెలవ, జ్వరం ఇట్టేపోయిందండి అని చెప్పాడు సీనయ్య తెగ సంబరపడిపోతూ. సరే అయితే ఇంకో రెండు రోజులు నేనిచ్చిన మందులు వేసుకో, జ్వరం తాలూకా నీరసం తగ్గి మునుపట్లా హుషారుగా అయిపోతావు అని చెప్పి బలం టాబ్లెట్లను చూర్ణంగా చేసిన ఇంగ్లీష్ మందుల్ని సీనయ్యకి ఇచ్చాడు శివయ్య. శివయ్య అందరికీ జ్వరాలకి నీరసాలకి మందులు ఇవ్వడం అయిన తర్వాత గోవిందయ్య ఉండబట్టలేక అడిగేశాడు, మీరు మా అమ్మోరు తిరిగి మా గూడానికి రావడానికి ఏం చెయ్యాలో చెప్తానన్నారు అంటూ తల గోక్కుంటూ నసుగుతూ అడిగాడు.